హాయ్ అండి, నమస్తే. చారి mobiles అండి. ఈరోజు అయితే మొబైల్స్, సెకండ్ హ్యాండ్ మొబైల్స్ వాడే వాళ్ళకి ఇంపార్టెంట్ వీడియో అండి. ఖచ్చితంగా చూడండి లాస్ట్ వరకు. నిజంగా అంటే చాలా ఇంపార్టెంట్ వీడియో. ఈ చాలా మంది మోసపోతున్నారండి. ఎలా మోసపోతున్నారంటే సెకండ్ హ్యాండ్ ఫోన్లు కొనేటప్పుడు మోసపోతున్నారు. ఈ మన ఇండియాలోకి నార్త్ ఇండియా వాళ్ళు, హర్యానా, పూణే, మహారాష్ట్ర, హిందీ వాళ్ళండి. వాళ్ళు చాలా మంది ఇక్కడ ఫేక్ మొబైల్స్ అమ్మడానికి మార్కెట్లోకి వచ్చినారు. వాళ్ళు మాకు ఎడ్యుకేషన్ పర్పస్ అని చెప్పి హాస్పిటల్ మీద వచ్చినాము, నా దగ్గర డబ్బులు లేవన్నా, ఇలా బిల్లు ఉంది మా దగ్గర, మేము 30,000 రూపాయలు కొనుక్కున్నాము, మీకు ఓన్లీ 15,000 రూపాయలకి ఇవ్వండి నాకు అర్జెంట్ అని చెప్పి బేరం కుదుర్చుకుంటారు. కస్టమర్ వచ్చేసి 10,000 రూపాయలకే బేరం కుదుర్చుకొని వచ్చినాడు. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది డమ్మీ ఫోన్ అండి, డూప్లికేట్ ఫోను. చూడండి, బిల్లు ఉంది. తర్వాత వచ్చేసి నీట్గా ఉంది ఫోను, స్క్రీను పనిచేస్తుంది, నెట్వర్క్ పనిచేస్తుంది, యూట్యూబ్ వస్తుంది. బట్ ఏమంటే కెమెరాలు క్లారిటీ ఉండదు, 5G రాదు, 4G రాదు, 3G network మాత్రమే వస్తుంది. పక్కా 100కి 200% ఫేక్ మొబైల్ అండి. ఈ వారంలోనే నా దగ్గర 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 25 మొబైల్స్ వచ్చినాయి. సెకండ్ హ్యాండ్ ఫోన్లు కొనేటోళ్ళకి చాలా జాగ్రత్తగా ఉండండి. బాక్స్ ఉంటేనే కొనండి, వీళ్ళు బాక్స్ ఇవ్వరు. బాక్స్ ఉన్నా కానీ అది విచారించుకోండి ఒరిజినలా కాదా అని చెప్పి. ఒరిజినల్కి డూప్లికేట్ ఏం పెద్ద తేడా ఉండదండి. అంటే ఫేక్ నోట్కి మన డూప్లికేట్ నోట్లకి కొత్త ఫోన్లు మామూలు ఒరిజినల్కి ఎలా ఉంటుందో సేమ్ అట్లే ఉంటాయి, గుర్తుపట్టలేము. ఇది ఒక టెక్నీషియన్లు మాత్రమే గుర్తుపట్టగలరు, లేదా ఫోన్ వాడిన మాత్రమే గుర్తుపట్టగలరు. కెమెరా లెన్స్ వచ్చేసి ఇది వచ్చేసి బాగా మనకి ఐ ఎలా ఉంటుందో అట్లా బాగా కెమెరా లెన్స్ ఉంటుందండి. ఇవి వచ్చేసి డమ్మీ ఫోన్లులాగా కెమెరా లెన్స్ ఉంటాయి. చాలా జాగ్రత్తగా తీసుకోండి. ఈ విధంగా మోసం చేసి ప్రజలు నమ్ముతున్నారు. ఈరోజు నేను కంప్లైంట్ కూడా ఇద్దాం అనుకున్నా పోలీసు వాళ్ళకి. బిల్లు ఏముందండి, బిల్లు ప్రింట్ తీసుకోవచ్చు, ఫ్లిప్కార్ట్లో ఎడిట్ చేయొచ్చు, ఎక్సెల్లో ఎడిట్ చేసి అమ్మవచ్చు. వాళ్ళు ఈ విధంగా మోసం చేసి మీకు బిల్లు తీసుకొస్తున్నారు. బిల్లు ఉంది కదా, అన్నీ ఉన్నాయి కదా అని చెప్పి తీసుకొచ్చండి. వాళ్ళు ఇచ్చే ఆధార్ కార్డు కూడా మీకు ఫేక్ ఆధార్ కార్డు, వాళ్ళు ఇచ్చే ఫోన్ నెంబర్ కూడా ఫేక్ ఇస్తారు. 90% క్యాష్ ఇప్పించుకుంటారు. క్యాష్ ఇని పక్షంలో ఫోన్పే వేయించుకుంటారు, కానీ మళ్ళీ అది ఫోన్పే మాత్రమే తీసుకుంటుంది, కాల్స్ అయితే వెళ్ళవు. మేము కస్టమర్కి అతనికి ఫోన్ కూడా చేసినాము, అతని నంబర్లు అయితే పనిచేయడం లేదు. అందుకు అతని ఆధార్ కార్డు అన్నీ ఉన్నాయి. మేము పోలీసులకు కూడా కంప్లైంట్ ఇద్దాం అనుకుంటున్నాను. జాగ్రత్తగా తీసుకోండి ఫోన్లు కొనేటప్పుడు. 100% ఫోన్లు సెకండ్ హ్యాండ్ ఫోన్లు కొనుక్కోకుండడమే ఉత్తమం. ఏదైనా కొంటే మొబైల్ షాప్లోనే తీసుకోండి, ఎందుకంటే అక్కడ వాళ్ళు బిల్లు ఇస్తారు, మీరు అడగడానికి మళ్ళీ ఉంటుంది. రోడ్లో పోయే వాళ్ళతోనో ఇంటి పక్కన వాళ్ళతోనో ఎక్కడతోనో కుదబెడతామనో లేదా డబ్బులు ఇవ్వండి అని చెప్పి మోసపోదండి. నా దగ్గరికి రోజు 5-6 మంది వస్తున్నారు. చాలా జాగ్రత్త జాగ్రత్త, ఇది కొత్త మోసం, ఇది చాలా జాగ్రత్తగా ఉండండి. అలా మీ దగ్గర ఏమైనా ఫేక్ మొబైల్స్ ఉంటే మా దగ్గరికి రండి, మేము వాటి IMEI number ద్వారా పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఏదైనా సహాయం చేయడానికి ప్రయత్నం చేస్తాము. ఓకే, thank you, ధన్యవాదాలు. చారి mobiles, KAMLA NAGAR, ANANTAPURM.